kanuru మంచి వాతావరణం కలిగిన ఒక అందమైన పల్లెటూరు అండి. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన అబ్బాయి గారి సినిమాలో ఈ kanuru గురించి చెప్పడం జరుగుతుంది.
నువ్వేట్రా ఇలా వచ్చావు?
kanuru పెళ్లికి వెళ్ళాలండి కదండి, అమ్మగారు రమ్మంటున్నారండి.
సరే వస్తున్నాను పద.
ఈ సినిమాలో వెంకటేష్ గారు kanuru పెళ్లికెళ్ళాలంటూ ఉండ్రాజవరం ఉన్న ఆ బంగ్లా చూపిస్తారండి. వైనాట్ వ్యవస్థాపకులు రాయుడు గారు గెస్ట్ హౌస్ అలాగే ఊరు ఇదేనండి. ఈ kanuru ఉండ్రాజవరం peravali నిడదవోలుకి మధ్యలో ఉన్నదండి. ఈ kanuruలో పుట్టడం ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఊర్లో అన్ని పనులు ఉంటాయి, ఊర్లోనే హాయిగా బతికేయచ్చు. అలాగే ఈ ఊర్లో ఎటు చూసినా పెంకుటిల్లు కనిపిస్తాయండి. ఇక్కడ ఉన్న ప్రజలు పూర్వనాడు పెంకుటిల్ని బాగు చేయించుకుని ఇంకా అందులోనే జీవిస్తున్నారండి. పెంకుటింట్లో ఉండడం కూడా ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎండాకాలంలో కూడా చల్లగా ఉంటది. ఇక్కడ అనేక పంటలు, ఇటుక బస్తీలు, అలాగే బెల్లం పట్టీలు కూడా ఉన్నాయండి. వాటితో పాటు ఇక్కడ చాలా కంపెనీలు కూడా ఉన్నాయి. ఇదేదో చాలా పాత పెట్రోల్ బంక్ లా ఉన్నది. ఇక్కడ ప్రజలకు ఏదన్నా అయితే అందుబాటులో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉన్నది. అలాగే మెయిన్ రోడ్ పక్కనే శశి ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఉన్నదండి. వీటన్నిటితో పాటు గోదావరి నది కూడా ఉన్నది. ఇంతకీ ఈ ఊరు గురించి మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి.